వాళ్ళకు వాళ్ళ ఉసురు పోసుకుంటా వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు ఇవ్వకుండా ఆ కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఉద్యోగాలు చేసే వాళ్ళని చూసి, ఈ 14,000 మందిని చూసి వీళ్ళ లెక్క మా బతుకు ఎక్కడైతుందో అని చెప్పి ఈరోజు ఉద్యోగాలు చేసేటోళ్ళు లంచాలకు ఎగబడుతున్నారు, ఏసీబీలకు దొరుకుతున్నారు, జైళ్ళలోకి పోతున్నారు, వీళ్ళ లెక్క మేము ఎక్కడైపోతామో అని. ఎందుకు రోజు 3, 4 దొరికినా కానీ ఏసీబీలు ఇంతమంది దొరికినా కానీ అయినా కానీ లంచాలు ఎందుకు తీసుకుంటున్నారు అనుకుంటున్నారు మీరు? పిఆర్సీలు లేవు, 6 డిఆర్సీలు ఎగ్గొట్టిండ్రు. ప్రపంచమంతా ఈరోజు భారతదేశం మొత్తం పిఆర్సీ ఇచ్చింది, 99% ఇచ్చేసిండ్రు. బీజేపీ అన్ని రాష్ట్రాలు ఇచ్చింది. ఇక్కడ బీజేపీ నాయకులు మాట్లాడారు, ఈరోజు ఉద్యోగులకు వాళ్ళకి పిఆర్సీ రాదు, డిఆర్సీ డిఏ రావు, వాళ్ళు లంచాలు తీసుకోకుంటే ఏం చేస్తాడు? నువ్వు పెట్టావు, వాని తోవవాడు చూసుకుంటుండు. మీరు నేను ప్రమాణం చేసి చెప్పండి భట్టి విక్రమార్క గారు, ఒట్టేసి చెప్పండి, తడి బట్టలతో నువ్వు నీ భార్య రాండి, మీరు లంచాలు తీసుకుంటలేరా? లంచాలు తీసుకుంటలేరా మీరు? ఏ రేవంత్ రెడ్డి గారు మీరు రండి, మీరు తడి బట్టలతో రా, నువ్వు నీ భట్టి విక్రమార్క, నీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీ చీఫ్ సెక్రటరీ, నీ ఫైనాన్స్ సెక్రటరీ తడి బట్టలతో రండి. మేము అమ్మ తోడు ఒట్టు కమిషన్ తీసుకుంటలే, లంచం తీసుకున్నా ఒట్టేసి చెప్పండి మీరు. ఈరోజు మీరు వాడి కడుపు నిండా అన్నం తిని, కడుపు నిండా అన్నం తిన్న తర్వాత వేరే దగ్గర పోయి అడుక్కుంటే అప్పుడు వాడిని జైల్లో పెట్టాలి, మీరు జైల్లో పెట్టాలి. వాడిని 6 జిఆర్సీలు ఎగ్గొడతావు, వానికి పిఆర్సీలు ఇయ్యవు నువ్వు, వాని ఆరోగ్య భద్రతకు పైసలు ఖర్చు చేస్తుంటే అవి ఇయ్యవు నువ్వు. వాళ్ళ కుటుంబ పెద్దలు ఆయన పైన ఆధారపడ్డ వాళ్ళకి వాళ్ళకి దిక్కుదశ ఉండదు. తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా కేసు పెడతా అని చెప్పి నువ్వు సెక్షన్లు లా చేస్తానని చెప్పినా నువ్వు ఇయాటి వరకు దాని మీద స్పందన ఉండదు, మాట్లాడవు నువ్వు. ఈరోజు ఇష్టానుసారంగా ఏసీబీ రైట్లు పట్టుకుంటున్నారు, లంచం తీసుకుని 100% తప్పు. కానీ నువ్వు చెప్పిన బకాయిలు 6 డిఏ నన్ను కోసిన రూపాయలు అంటావు, ప్రపంచ దేశాలతో నాకు పోటీ అంటావు, ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చిపెట్టాలి పైసలు అంటావు, నన్ను గోసుకా తినమంటావు, నన్ను దొంగను చూసిన ఎవరు నాకు రూపాయి అప్పు కూడా ఇస్తలేరు అంటావు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఉంది. రేపు నేను ఖచ్చితంగా ఈరోజు ప్రపంచం అందరు కూడా వరల్డ్ వైడ్గా నేను చెప్తున్నా కదా, ఈ కేసును నేను సోషల్ మీడియా ద్వారా దయచేసి ఈ వీడియో మీరు సాధ్యమైనంత వరకు షేర్ చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. ప్రపంచంలో నలుమూలలకు పోవాలి.
ఈరోజు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ లాలో మాట్లాడాల్సిన అవసరం ఉంది తెలంగాణ గురించి. ఎవరో ఒక ఎమ్మెల్యే వరల్డ్ బ్యాంక్ ఉత్తరం రాసిన, మాకు పైసలు అందుతలేము, నా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలని, మదన్ మోహన్ ఎమ్మెల్యే. ఆ విధంగా ఈరోజు ఇక్కడ న్యాయం జరిగే పరిస్థితి లేదు. సో అసలు ఈ భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు? ఎవడా ముఖ్యమంత్రి? ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి అసలు ముఖ్యమంత్రి ఎట్లయిండు? ఒక న్యాయమూర్తికి కూడా ఈరోజు పెన్షన్ అందలేదు పరిస్థితి, కోర్టులెక్కిన పరిస్థితి. ఈరోజు అంతా జాతీయ మీడియా పట్టించుకోవద్దు. జాతీయ మీడియా మొత్తం దాసోహం చంద్రబాబు నాయుడు గారి మీడియా, జాతీయ మీడియా. రేవంత్ రెడ్డి గారిని పొగిడే పని మీద ఆంధ్ర సినిమాల పైన రివ్యూ చర్చలు, డిబేట్ ఉండనే ఉండయి. ఎంత పెద్ద ఇష్యూ చెప్పండి ఈరోజు. ఏ టీవీ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఏ ఫోన్లో ఏ సోషల్ మీడియా చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా ఈరోజు జి శ్రీదేవి గారి కేసు గురించే ఈరోజు ప్రస్తావన రావాలి. దద్దరిల్లిపోవాలి ఈరోజు, కాళ్ళ కింద ఉన్న భూమి కదిలిపోవాలి. అరే ఒక న్యాయమూర్తి గారు వందల కేసుల మీద జడ్జిమెంట్ చెప్పిన అదే కోర్టుకు ఈరోజు నాకు న్యాయం చేయమని ఆ కోర్టుకు పోయిందనంటే ఇది ఎంత పెద్ద వార్త. ఇది ఒక వండర్, ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇది ఈరోజు కింద భూమి కదిలిపోయే పరిస్థితి, ధర్మపీఠం దద్దరిల్లే పరిస్థితి. ఈరోజు న్యాయదేవత ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని చూస్తున్న పరిస్థితి. న్యాయదేవత కూడా ఈరోజు నేను ఏం మాట్లాడలే, నిన్నదాకా నా పక్కన కూర్చొని ఉన్నది కదా ఈమె, ఎన్నో కేసులకు ఈమె తీర్పులు చెప్పినామే కదా, ఎన్నో వాదాలు చెప్పినామే నా బిడ్డ అని న్యాయదేవత. నా పక్కన సమానంగా కూర్చున్న ఒక న్యాయమూర్తి నేను చూస్తున్నాగానే నా కళ్ళకు గంతలు కట్టి ఉన్నప్పుడే, నా చేతుల ఈ తరాజు ఉన్నప్పుడే ఎన్నో తీర్పులు ఇచ్చిన ఆమె ఏంది ఇక్కడికి వచ్చింది, నాకు న్యాయం చేయమంటుంది ఏంది? అసలు ఈమెకు అన్యాయం చేసేటోడు ఎవడున్నాడు ఈ భూమి మీద? అది ఈ కోర్టులోనే వేసింది ఆ కేసు. ఏం కేసు? ఈమె పెన్షన్ కూడా ఇస్తలేరా? న్యాయ దేవత కూడా ఈరోజు ఆశ్చర్యానికి లోనయ్యేటటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ క్రిమినల్స్ పాలనలో జరుగుతుంది. ప్రతిపక్షం మౌనం, ప్రతిపక్షం పెద్ద ఎజెండాతో బయటకు వస్తున్నట్టు వాళ్ళ ఏజెంట్లు చెప్తారు. పెద్ద ఎజెండాతో, ఏందో బొంగుల ఎజెండా నువ్వు పట్టుకొని వచ్చేది.
ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ప్రధాన ప్రతిపక్షము పవర్ కోసం కాకుండా నీ ఇంటి పంచాయతీలు పక్కన పెట్టి నీకు ప్రతిపక్ష పాత్ర ఒక కుర్చీ ఇచ్చినప్పుడు నీ వచ్చి ఈ అంశం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? ఈరోజు అండర్ గ్రౌండ్లో మీకు లాలోచి ఉండొచ్చు, కేశవరావు నువ్వే పంపొచ్చు. అందుకనే కేశవరావు బిడ్డ మేయర్గా ఉన్న ఆమె మీద అందుకనే ఈరోజు బీఆర్ఎస్ 100 కార్పొరేటర్ ఉన్నా కానీ అవిశ్వాసం అందుకనే పెట్టకపోవచ్చు. స్టిల్ ఈరోజు కామన్ మ్యాన్ ఇబ్బంది పడతావు. నువ్వు పెద్ద మునగానే నువ్వు వచ్చి మాకు తీరుస్తావని కాదు. నువ్వు 3 ఏళ్ళు సర్వీస్ పెంచడం వల్ల ఈరోజు మేము గీక్కుంటున్నాం ఇక్కడ. ఈరోజు ఏది మన ఇందులో కాగ్ రిపోర్ట్లో బాజాప్తా వీళ్ళ పైసలు రిలీజ్ అయ్యని చెప్పినప్పుడు బీజేపీ వాళ్ళు తీసుకుపోయి వీళ్ళని జైల్లో పెట్టాలి, పార్లమెంట్లో చర్చ పెట్టి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ దొంగలు 16,842 కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించాలని పోయి ఈరోజు వాళ్ళు స్వలాభం కోసం వాడుకుంటున్నారు, మిస్ వరల్డ్ కోసం ఇవే వాడుకుంటారు, ఫుట్బాల్ కోసం ఇవే వాడుకుంటారు, వాళ్ళ జల్సాల కోసం వాడుతుండ్రు, విదేశీ పర్యటన కోసం వాడుతుండ్రు. వీళ్ళని మొత్తం జైల్లో పెట్టాలని చెప్పి పార్లమెంట్లో చర్చ జరగాలి. కానీ ఈరోజు బీజేపీ ఎంపీలు ఎవరు కూడా మాట్లాడలే, తెలంగాణ ప్రతిపక్షం మాట్లాడది. ఈరోజు తెలంగాణలో ఉన్న మీడియా ఇది క్యారీ చేయది. ఈరోజు ఏంది ఇది? ఆయన పనికి మాలిన సోది గంటన్నర నిన్ననో మొన్న ప్రెస్ మీట్ పెడితే సోదే ఉంటుంది, దొంగ అన్ని దొంగ మాటలు మాట్లాడిండు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్నది. ఈరోజు తెలంగాణ ప్రజానీకమంతా ఇదంతా కూడా ఆర్థిక సంక్షోభం అనేది చూపియాలి, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అనేది చూపియాలి. ఈరోజు రాష్ట్ర మన ఏది ఆ కింద అటెండర్కి వెళ్ళి మొదలుపెట్టి, జూనియర్ క్లర్క్కి వెళ్ళి మొదలుపెట్టి, ఆఫీస్ సూపరింటెండెంట్కి వెళ్ళి మొదలుపెట్టి, మేము ఏఎస్ వరకు, జాయింట్ సెక్రటరీ వరకు ఈరోజు ప్రభుత్వం జీతాలు ఇవ్వలేని పరిస్థితి, న్యాయమూర్తి వరకు కూడా మేము జీతాలు ఇవ్వలేని, పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. కాబట్టి దీన్ని వెంటనే ఫైనాన్షియల్ ఎమర్జెన్సీగా ప్రకటించాలి, హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేయాలి, శాంతి భద్రతలు లేవు అనేది ఒక రిపోర్ట్ రాయనికి ఈరోజు గవర్నర్ పెట్టుకున్నావు, నువ్వున్నావు. మీ మొత్తం ఈరోజు కుళ్ళు కుతంత్రం అంతా హైదరాబాద్ని ఏ విధంగా లాక్కోవాలనే ఒక కుటిలమైన ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు మీరు అంటున్నారు. దాని వెనుక ఉన్న కుట్రనే ఇది. ఈరోజు కాగ్ రిపోర్ట్ చెప్పినా ఈరోజు తెలంగాణ ఫస్ట్ ఇవ్వాల్సిన పైసలు, పెన్షన్లు, జీతాలు, డిఏలు ఇవే దేనికోసము? ఇది కమిటెడ్ ఎక్స్పెండిచరు. వీళ్ళకి ఇచ్చిన తర్వాతనే వేరే నువ్వు వడ్డీలైనా అప్పులైనా ఏవైనా దీని తర్వాతనే కట్టాలి. న్యాయమూర్తి గారి కూడా ఫస్ట్ పెన్షన్ ఆమె ఆమెకి ఇవ్వాలి. రిటైర్మెంట్ ఉద్యోగుల బకాయిలు ఫస్ట్ వాళ్ళే వాళ్ళకి ఇవ్వాలి, జీతాలు వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మిగిలిన పైసలు అప్పులు కట్టాలి, వడ్డీలు కట్టాలి. దాని తర్వాత వచ్చిన పైసలతోని నువ్వు ఏమైనా పథకాలు పెట్టుకోవాలి. పథకాల గురించి ఎక్కడ కూడా రాజ్యాంగం లేదు.
పథకాలను సహకారము రైతులకు అందించు, విద్యకు అందించు, వైద్యానికి అందించు. నీ పథకాలకు ఫ్రీగా పుక్కట్ల ఇవన్నీ ఏవి లేవు ఇక్కడ. అందరు కష్టపడాలి. No free lunch. కష్టపడితేనే అన్నం, కుసబెట్టి అన్నం సాధనకి లేదు ఇక్కడ. ప్రజాసొమ్ము ఓట్ల కోసం వాళ్ళ మభ్యపెట్టి ఫ్రీ పథకాలు చూపించి వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకున్నారు? వాళ్ళు తల్లిదండ్రుల బాధ్యత ఏంది? పిల్లలను సాదాలి. పిల్లలు పెద్దగైనాక తల్లిదండ్రులను సాదాలి. ఇది సృష్టి ధర్మం ఇది. కానీ అందరు కలిసి ట్యాక్స్ కట్టిన పైసలు తీసుకుపోయి నేను వాళ్ళకి ఇవ్విస్తా అవ్విస్తానని లేదు. అప్పుడు రాజ్యం నడవది. ఇటువంటి పరిస్థితినే వస్తుంది. ఈరోజు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. అందరూ ఒక తాటి మీదకి రావాలి. ఈరోజు మీతో ఎవరు లేరు, ఉద్యమం నడిపేటోళ్ళు ఎవరు లేరు, మీకు మద్దతుగా ఎవరు లేరు. నిరుద్యోగులు అనుకుంటుండొచ్చు. రేపు మీకు కూడా ఇదే. రేపు ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదో పిల్లని ఇష్టం, పిల్లల్ని ఇప్పుడు అస్సలు ఇయ్యరు. ప్రభుత్వ ఉద్యోగం వస్తే వీళ్ళు మొత్తం ఖతమైపోతారు. కూలి చేసేటోని కన్నా సాయంత్రం వరకు కూలి పైసలు వస్తాయి, కానీ వీళ్ళకి జీతం రాదు. వీళ్ళ తీసుకుని ఆగమైపోతారు. ఇక కూలోళ్ళకి ఇస్తారు, కూలోళ్ళకి పిల్లని ఇస్తారు, కానీ ప్రభుత్వ ఉద్యోగం పిల్లని ఇయ్యరు. ఇక ఇవన్నీ చూసిన తర్వాత, ఇవన్నీ అనుభవిస్తున్న తర్వాత అసోంటి ఆలోచన వచ్చేటట్టుగా ఈరోజు ఈ క్రిమినల్స్ ఈ రాష్ట్రాన్ని ఆ వైపు తీసుకుపోతూ ఉంటారు. బరిదెగించి మాట్లాడుతున్నా ఉండొచ్చు, కానీ ఈరోజు ప్రాణాలు ఎగిరిపోతూ ఉంటే, ఈ రాష్ట్రం మునిగిపోతూ ఉంటే, ఈ రాష్ట్రాన్ని తేల్చనికి, ఈ రాష్ట్రం మునిగకుండా ఆపనికి నా చిట్ట చివరి దశలో నా కాలు చేతులు కొడతా ఉంటా, నీళ్ళపైన తేలే ప్రయత్నం చేస్తా, తెలంగాణ కూడా మునగకుండా ఆపే ప్రయత్నం చేస్తా. ఆ ఆపే ప్రయత్నంలో నేను ఎవరి మీద తిరగబడతా, ఏమైనా మాట్లాడతా, ఏమన్నా అంటే అవసరమైతే రాళ్ళు తీసి కొడతా, బరబ్బరు కొడతా. ఈరోజు నా రాష్ట్రంలో, నా తెలంగాణలో ఈరోజు మాకు న్యాయం చేసే న్యాయమూర్తులు కూడా ఈరోజు మాకు న్యాయం జరుగుతలేదు అన్నాక మేము ఇంకా మీరేమో చేస్తారని మీ దిక్కు చూసుకుంటూ ఉండడానికి మేమేమైనా చేతగాని వాళ్ళం కాదు. మాకు తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చి తెచ్చుకోగలిగినాం. కోదండరామ్ గాడు లుచ్చగాడో, మల్లపల్లి లక్ష్మణ్ అనేటోడు, గంట చక్రపాణి ఎవడు ప్రభావాలు ఉంటే వాళ్ళ సంఖ నాకేటోళ్ళు లఫంగి లుచ్చ మేధావులు లెక్క కాదు. మేము ప్రాణాలు ఇయ్యనికి, త్యాగాలు చేయనికి దేనికైనా రెడీ అనేటోళ్ళం. మోసం చేసిన తెలంగాణ ప్రజలను ధనిక రాష్ట్రమని, మన నీళ్ళు మనకే, మన ఉద్యోగాలు మనకే, స్వయం పాలన మేధావులు వేసిన ఆ లుచ్చా మేధావులు ఇవాళ నాకు కనబడతలేరు. ఇవాళ కనబడకుండా పోయిన దాక్కుండ్రు, దొరల దొడ్లల్లో జొచ్చిండ్రు, దోపిడి సొమ్ము ఎంజాయ్ చేస్తుండ్రు. వచ్చి బయటికి వచ్చి నీతులు మాట్లాడతారు లఫంగి నా కొడుకులంతా. ఖచ్చితంగా మన న్యాయం కోసం మన పోరాటం చేద్దాం. ఎల్లుండి నల్గొండకు పోతా, ప్రతి జిల్లా తిరుగుదాం. మన న్యాయం మన జరిగేంత వరకు మనం పోరాటం చేద్దాం. నాయకుల దీనికి ఎవరి నాయకత్వం అవసరం లే, ఎవరు అవసరం లే. ఈరోజు కడుపు కాలిన వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయాలి. కడుపు కాలిన వాళ్ళంతా పిడికి బిగించాలి. కడుపు కాలిన వాళ్ళంతా మన కడుపు నిండేంత వరకు పోరాటం చేయాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.